చూడండి.
కాకతీయ నగర్ నుంచి డ్రైనేజ్ వస్తుంది. ఈ కాకతీయ నుంచి అపార్ట్మెంట్ నుంచి ఇరవై ఇళ్ళు ముప్పై ఇళ్ళు మొత్తం డ్రైనేజ్ వచ్చి ఇక్కడ బ్రేక్ అయిపోతుంది.
ఇక్కడ బ్రేక్ అవుతుంది.
ఈ బ్రేక్ అయిపోయి మొత్తం వారానికి ఒకసారి జామ్ అయిపోతుంది.
ఓవర్ఫ్లో అయి మా అక్కడ వస్తుంది
ఓవర్ఫ్లో అయిపోకుండా రోడ్డు మీద అంతా పాడిపోతుంది సార్. ఇది పాడిపోయిన తర్వాత మేమేం ఇప్పుడు ఏమన్నామంటే ఈ రోడ్డు సగం కట్ అయిపోయింది, ఇంతవరకు ఇక్కడ పైప్ లైన్ అయితే చక్కగా వెళ్ళిపోతే మధ్యన వెళ్ళిపోతే అయిపోతుంది మేము అంటాం.
మధ్యలోకి వెళ్ళి
విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ- ఆ గల్లి ఆ గల్లి నుంచి వస్తున్నాయి,
మధ్యలో
ఆగ నుంచి వస్తుంది, రాలేదు.
ఆ గల్లి నుంచి ఇది చూడండి, ఇగో ఇక్కడ నుంచి ఇటు తిరిగి ఇటు తిరిగింది, ఇటు తిరిగి ఇట్లా పోయి మళ్ళీ ఇక్కడ తిరిగి.
అది మరి ఇది ఎడికైనా అటు తిరిగింది మళ్ళీ.
అటు తిరిగి.
అది
ఇప్పుడు ఏమంటారు మీ అసలు సమస్య ఇది ప్రాబ్లం సాల్వ్ కావాలంటే
త్రూ
ఇక్కడ నుంచి చక్కగా అక్కడ వేసేయమని పైప్ లైన్ బస్ అంతే.
అంతే, ఒకటే మాట.
ఏం అన్ని మొత్తం ప్రాబ్లం వెళ్ళిపోతుంది.
రేపు మాట్లాడు ఎమ్మెల్యే సార్తో మాట్లాడి దీన్ని ఖచ్చితంగా దీన్ని పరిగణలో తీసుకోమని చెప్తాను.
మాట్లాడి
రెండు మెయిన్ రోడ్లు వేయాలి సార్.
ఎందుకంటే ఇది యూటర్న్ ఇప్పుడు ఈ లెఫ్ట్ ఈ స్టేట్ మన ఇటు లెఫ్ట్ ఇక్కడ వంకలు తిరిగే వరకు ఖచ్చితంగా పొంగుతుంది అది ఫుల్ లోడ్.
అది తిరిగిదా మొత్తం ఫుల్ లోడ్ ఉన్నది.
మళ్ళీ అక్కడికి వెళ్ళి వస్తుంది కాకతీయ.